Hi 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 hello my lovely people, welcome back to our channel Life with Bramarambika. So నేను ఈరోజు అయితే మీ ముందు మరో మంచి వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. సో అదేమిటనుకుంటున్నారా? సో రవ్వ లడ్డు అండి. రవ్వ లడ్డు అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉండి అండ్ ఈజీగా అయిపోయే స్నాక్ ఐటమ్ కూడా ఇది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను ఏంటో చెప్పేస్తాను. కప్పు బొంబాయి రవ్వ, ముప్పావు కిలో పంచదార కాదండి, <laughs> ముప్పావు కప్పు పంచదార అండ్ ఎండు కొబ్బరి తురుము, గీ, జీడిపప్పు. సో ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. సో నేనైతే దీన్ని వెరైటీ చేయబోతున్నా. అదేం వెరైటీ చూసేయండి. అండ్ ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకుని ఒక పాత్ర వేసేసుకోనండి. దాంట్లో అయితే నెయ్యి వేసేసుకొని, నెయ్యి అయితే కాగిపోయింది కదా, నెయ్యి కాగిపోయినాక జీడిపప్పును వేసేసుకొని, ఆ జీడిపప్పు ఫ్రై అయిపోయినాక ఒక గిన్నెలో తీసేసేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ ఏం చేస్తానంటే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నా కదా, ఆ నెయ్యిలో అయితే బొంబాయి రవ్వను వేసేసుకున్నాను. ఆ మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అండ్ ఎండు కొబ్బరి తురుము కూడా కొంచెం, పచ్చి కొబ్బరి అయితే ఇంకా ఒక 15 మినిట్స్ తురుముకోవాలి, అంటే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఎండు కొబ్బరి కాబట్టి జస్ట్ అలా ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఇక్కడ పంచదార అయితే కప్పు బొంబాయి రవ్వకి ముప్పావు కిలో పంచదార, ఎవరి స్వీట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వాటర్ ఎందుకు చల్లాలంటే ఇది నేను చేసే రెసిపీ ఎట్లా ఉండిద్దా అని ట్రై చేస్తున్నాను. సో దీంట్లో అయితే అలా జస్ట్ నేను ఎలా చల్లాను అలా నీళ్ళు చల్లేసేసి, ఇంకా అదైతే చిన్న పలుకులు, కొంచెం పలుకులు పంచదార పలుకులు ఉన్నంత వరకు ఉంచేసుకొని, మనం పక్కన పెట్టుకున్న మిక్స్ పొడినంతా వేసేసుకొని, జీడిపప్పు వేసేసేసి మొత్తం శుభ్రంగా కలియపెట్టేసేసుకొని ఇంకా మనం ఉండలు చుట్టుకోవడమే రెడీ అండి. సో వెయిట్ వెయిట్ వెయిట్, నేను ఇక్కడ ఎలా ఉండలు చుట్టున్నాను తెలుసా? నీళ్ళతో అండి. నీళ్ళతో అంటారా? హాట్ వాటర్ తీసుకున్నానండి. అదేనండి చల్లార్చిన నీళ్ళు ఉంటాయి కదా, కాచి చల్లార్చిన వాటర్. సో వాటితో అయితే చుట్టేసాను. సో నా పర్ఫెక్ట్ లడ్లు అయితే నేను లడ్డు చుట్టేసేసాను. ఎలా ఉన్నాయో చూసి చెప్పేసేయండి. ఎలా వచ్చినాయి? మంచిగా వచ్చినాయి కదా లడ్లు. సో లడ్డు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండి. Love you all. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్. మీరు కూడా ఇదైతే కొత్త స్టైల్లో నేను రెడీ చేసిన లడ్డు అండి.